ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యే కొత్త రూల్స్ ఇవే. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చిన పలు కొత్త రూల్స్, ఈపీఎఫ్ఓ, జీఎస్టీ, ఇలా యూపీఐ పేమెంట్స్ అనేక సంబంధించి కొత్త కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. విధానాలు మెరుగుదల, సేవల విస్తరణ సులభతరం చేయడంలో భాగంగా పలు ప్రభుత్వ విభాగాలకు చేపట్టిన ఆర్థిక సంబంధమైన కొన్ని మార్పులు ఇవాళ నుంచి అంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా అమల్లోకి రానున్నాయి. సామాన్యుల నుంచి పన్ను చెల్లింపుదారుల వరకు కూడా ప్రభావితం కానున్న రూల్స్పై అవగాహన ఎంతో పెంచుకోవడం ఎంతో అవసరమని అయితే చెప్తున్నారు. ఇక ఫస్ట్ చూసుకుంటే ఈపీఎఫ్ఓకి సంబంధించి కొత్త రూల్స్ అయితే వచ్చాయి. కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు ఈపీఎఫ్ఓ వ్యవస్థలో భాగంగా పెన్షన్ ఉపసంహరణను ఈపీఎఫ్ఓ క్రమబద్ధీకరించింది. దీంతో పెన్షన్ ఉపసంహరణ ఇప్పుడు మరింత సులభంగా, అంటే పెన్షన్కి సంబంధించి ఏదైనా తీసుకోవాలంటే ఈపీఎఫ్ఓ పెన్షన్ మరింత ఈజీ అయితే సులభతరంగా చేయనుంది. పెన్షనర్లకపై దేశంలోంచి ఏ బ్యాంకు నుంచి అయినా పెన్షన్ అయితే ఉపసంహరించుకోవచ్చు. అలాగే అదనపు ధృవీకరణ ఇబ్బందులు కూడా తొలగిపోనున్నాయి. అంటే మీరా కాదు ఇలా చాలా వరకు అప్డేట్స్ ఇవన్నీ కూడా తొలగిపోనున్నాయి. అలాగే మరోవైపు ఈపీఎఫ్ఓ త్వరలోనే ఏటీఎం కార్డులను కూడా జారీ చేయనుంది. అంటే మనం బ్యాంక్ నుంచి బ్యాంక్ అకౌంట్కి ఎట్లా ఇస్తారో ఏటీఎం కార్డ్స్, అలాగే ఈపీఎఫ్ఓ కూడా ఏటీఎం కార్డ్స్ ఇస్తామని చెప్తున్నారు. ఈ విధానం కనుక అందుబాటులోకి వస్తే ఇక ఈపీఎఫ్ఓ చందాదారులు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా తమ డబ్బుని ఏ టైంలో అయినా విత్డ్రా చేసుకునే అవకాశం దక్కుతుంది. అంతేకాకుండా ఇప్పటివరకు ఈపీఎఫ్ఓ మీద ఉన్న కాంట్రిబ్యూషన్ పరిమితిని కూడా ప్రభుత్వం ఈ ఏడాది తొలగించే అవకాశాలు కూడా ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇది కూడా ఒక విధంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది కూడా అప్డేట్ అయితే కనుక. ఇక నెక్స్ట్ చూసుకుంటే దేశంలో ఉన్న రైతులందరికీ కూడా ఇకపై రెండు లక్షల వరకు ఎటువంటి తనఖా కానీ హామీ కానీ లేకుండా బ్యాంకు లోన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. గతంలో ఈ లోను లక్ష అరవై వేల వరకు ఉండేది. ఇప్పుడు ఆర్బీఐ పెంచి రెండు లక్షల వరకు కూడా ఎటువంటి హామీ లేకుండా రైతులకైతే రుణాలు ఇవ్వబోతున్నారు. ఏ బ్యాంక్ అయినా సరే మీ దగ్గరలో ఉన్న బ్యాంకుని అయితే మీరు సంప్రదించవచ్చు. ఈ కొత్త నిబంధన రైతులకు మరింత ఉపశమనం కల్పించనుంది. పెట్టుబడులు పెట్టుకునే రైతులకి ఈ విధానం మరింత దోహదపడనుంది. బయట వడ్డీలకి తెచ్చుకోకుండా బ్యాంకు నుంచి తక్కువ వడ్డీలో హామీ లేని రుణం అయితే ఇవ్వబోతున్నారు. ఇక అలాగే జీఎస్టీ పోర్టల్లో మెరుగైన భద్రత కోసం పన్ను చెల్లింపుదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జనవరి ఒకటి నుంచి మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ పాటించడం తప్పనిసరి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. మరోవైపు నూట ఎనభై రోజుల కంటే పాత బేస్ డాక్యుమెంట్లు ఏవైతే ఉంటాయో ఈవే బిల్లులు ఇక జనరేట్ కావని కూడా చెప్తూ ఉన్నారు. ఇక అలాగే యూపీఐ పేమెంట్స్ ఈ రోజుల్లో అతి ముఖ్యంగా ఎక్కువగా ఫోన్పే, గూగుల్ పే వాడేవారందరికీ కూడా యూపీఐ పేమెంట్స్ అంటే ఇంకా అలవాటు అయిపోయింది. ఇక U P I one two three pay ద్వారా ఫీచర్ ఫోన్లలో పేమెంట్లు చేస్తున్న వారు ఇవాళ నుంచి రోజుకు గరిష్టంగా పదివేలు వరకు కూడా చెల్లింపులు చేసుకోవచ్చు. ఇందుకు అనుగుణంగా గతంలో ఉన్న ఐదు వేలు పరిమితిని ఆర్బీఐ పెంచింది. ఇటీవలే సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఇక పదివేలు వరకు కూడా చెల్లింపులు చేసుకోవచ్చు U P I one two three pay ద్వారా.
ఇక అలాగే వీసాకు సంబంధించి ఇవాళ నుంచి భారతదేశంలోని నాన్ ఇమ్మిగ్రెంట్ వీసా దరఖాస్తులు తమ యొక్క వీసా అపాయింట్మెంట్ని ఫ్రీగానే రీషెడ్యూల్ చేసుకోవచ్చు. అయితే ఇది రెండోసారి రీషెడ్యూల్ చేయాలంటే మాత్రం, అంటే ఫస్ట్ టైం అయితే ఉచితంగా చేసుకోవచ్చు, రెండోసారి చేయాలంటే మళ్ళీ కొత్త అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాలి. దాంతోపాటు వీసా ఛార్జీలు కూడా చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఇక అపాయింట్మెంట్లో రీషెడ్యూలింగ్ ప్రక్రియను ఇంకా కొంచెం సజావుగా కొనసాగించేందుకు ఈ విధానాన్ని తీసుకొచ్చామని, అలాగే మరోవైపు జనవరి పదిహేడు నుంచి హెచ్ వన్ వీసా ప్రక్రియ అప్డేట్ కానుంది. కొత్త విధానం కంపెనీ యజమానులకు అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. భారతీయ హెచ్ వన్ బి వీసాదారులకు కూడా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్తున్నారు. సో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని రూల్స్ అయితే ఈ రోజు నుంచి మారనున్నాయి.